శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి సామెతల గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనం. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారం కంటే దయను కోరదగినవి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, వాక్యాన్ని ధ్యానించే ధన్యత కృపాభాగ్యం మీరు అనుగ్రహించినందుకే మహిమ చెల్లిస్తూ, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు మేలు అని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. మంచి పేరు తీసుకురావాలంటే ఎంతో మంచి క్రియలు చేయవలెను. సమాజంలో, సంఘములో పేరు ప్రఖ్యాతులు కలిగి వర్ధిల్లాలని అంటే దేవుని యందు విశ్వాసం కలిగి భయభక్తులతో ఆయన కొలిచినప్పుడు, ఆయన లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం, ఆయన మంచి పేరును, ఖ్యాతిని రప్పించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో దేవుణ్ణి కలిగి దేవుని నామాన్ని మహిమపరచినట్లు వెండి బంగారం కంటే దయ కోరదగింది. దేవుని దయలో మనం ఉన్నప్పుడు సమాజంలో మంచి పేరు తెచ్చుకోగలం. కాబట్టి అనిత్యము దేవుని యందు విశ్వాసం కలిగి ఆయన దయ పొందుకొని సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం తండ్రి స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకే స్తుతి స్తోత్రాలు మహిమ చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.